శివుని ఆశీస్సులు పొందే రాశులివే. జూలై11 నుంచి వీరికి తిరుగుండదు. జూలై నెలలో 4 రాశుల వరకే అదృష్టం కలగనుంది. ఎందుకంటే ఈ మాసంలో ఎంతో శక్తివంతమైన శివయోగం ఏర్పడింది. దీని ప్రభావం 12 రాశులపై ఉండగా 4 రాశుల వారికి మాత్రం అనుకోని విధంగా కలిసి వస్తుందని. కాగా ఆ రాశులు ఏవో ఇప్పుడు చూద్దాం. జూలై నెలలో 11వ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. అయితే ఈ మాసంలో ఎంతో శక్తివంతమైన సూర్యగ్రహం, పూజాగ్రహంతో పాటు శుక్రగ్రహం సంచారం చేయబోతున్నారు. అంతేకాకుండా ఇదే సమయంలో శని కూడా తిరోగమనం చేయబోతున్నాడు. దీంతో ఈ శ్రావణ మాసంలో శక్తివంతమైన శివయోగం ఏర్పడనుంది. అయితే ఈ శివయోగం 4 రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాగా ఆ రాశులు ఏవంటే, ఇక మిథున రాశి. జూలైలో ప్రారంభమయ్యే శ్రావణ మాసం మిథున రాశి వారికి చాలా ప్రయోజనం చేకూరుస్తుందని చెబుతున్నారు పండితులు. ఎందుకంటే ఇది వారి ఆర్థిక సమస్యలను తొలగించడమే కాకుండా ధనలాభం కూడా తీసుకొస్తుందట. అదేవిధంగా ఇంట్లో అనేక శుభకార్యాలు కూడా జరిపే ఛాన్స్ ఉంది. అలాగే వీరు ఏ పని చేసినా వారికి విజయం సిద్ధిస్తుంది. ఇంట బయట మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి శివయోగం వలన అదృష్టం తలుపు తడుతుంది. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. శివుడు అనుగ్రహంతో వీరు విశేషమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగం పొందుతారు. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు కూడా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. కుంభరాశి. కుంభరాశి వారికి శ్రావణ మాసం మొత్తం చాలా శుభప్రదం. వీరు ఈ మాసం మొత్తం శుభార్తలు వినడమే కాకుండా అద్భుతమైన ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి సంతోషం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ మాసం మొత్తం ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి శ్రావణ మాసం అదృష్టాన్ని తీసుకొస్తుంది. వీరికి పట్టిందల్లా బంగారమే కానుంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరగడంతో చాలా ఆనందంగా జీవిస్తారు. అదేవిధంగా వీరు ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉంటారు. అన్నింటా శుభ ఫలితాలే కలుగుతాయి. ఇందులో మీ రాశి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.